ఉస్మాన్ సాగర్ నిండుకుండలా మారడంతో ఈరోజు మళ్ళా గేట్లు ఎత్తడంతో ఇప్పుడు గత 6 గంటల సమయంలో, సాయంత్రం 6 గంటల సమయంలో ఇక్కడ మూసారంబాగ్ వంతెన వద్ద రాకపోకలను ప్రారంభించారు. అయితే ఇప్పుడు దాదాపు 11 అవుతుంది. అయితే మరోసారి ఇక్కడ గేట్లు ఎత్తడంతో వరద ప్రవాహం పెరిగింది. దాని కారణంగా ఇక్కడ ఈ రోడ్ని కూడా మూసివేయడం జరిగింది. ఎందుకంటే ప్రవాహం పెరుగుతుంది. రానున్న 2 రోజుల పాటు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున ఈ రోడ్ని అయితే మరోసారి ఇక్కడ మూసివేయడం జరిగింది. రానున్న ఇంకా 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిస్తే మాత్రం ఈ లోతట్టు ప్రాంతాలు, మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తమైతే చేస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు. అవసరమైతే తప్ప బయటికి రావద్దనేసి వాతావరణ శాఖ కూడా రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం మనము, గత 6 గంటల సమయంలో ఇక్కడ రోడ్ను తెరవడం జరిగింది. అయితే ఆ వరద ప్రవాహం మళ్ళా పెరగడంతో ఇప్పుడే ఇక్కడ ఈ రోడ్ని మూసివేయడం జరిగింది. రానున్న ఇంకా ఒకవేళ ప్రవాహం పెరిగితే మాత్రం రేపు కూడా ఈ రోడ్ను మూసివేస్తామనేసి అధికారులు అయితే తెలపడం జరిగింది, ట్రాఫిక్ అధికారులు అయితే తెలపడం జరిగింది. ఒకవేళ ఈ రోజు రాత్రి మళ్ళా భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయనేసి వాతావరణ శాఖ కూడా తెలిపింది. కాబట్టి ఈ మూసీ పరివాహక ప్రాంత ప్రజలనైతే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడ అప్రమత్తం చేయడం జరుగుతుంది.